ఇదే. Okay madam.
అందరికీ నమస్కారం. మనం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో ఎవ్రీ వీక్ ఒక థీమ్ తోటి మనం చేస్తున్నాము. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ట్రాక్టర్ ర్యాలీలు, మనకి ఎవ్రీడే హౌస్ హోల్డ్ గురించి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అన్ని చోట్ల కూడా మనం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ట్రాన్స్పోర్టర్స్ అండ్ లాజిస్టిక్స్ లో జీఎస్టీలో ఎట్లా మార్పులు వచ్చినాయి, దాని గురించి అవగాహన కల్పించడానికి ఈ రోజు ఈ ర్యాలీ చేస్తున్నాము. సో మనకు జీఎస్టీ రేట్ రిడక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గినాయి. అందువల్ల ఎయిటీ థౌసండ్ నుంచి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ వరకు కొన్న వాళ్ళకి లాభం ఉంటుంది. అలాగే ట్రాక్టర్స్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఇప్పటికి ఫైవ్ పర్సెంట్ గా జీఎస్టీ తగ్గినాయి. సో అందువల్ల మనకు అప్రాక్సిమేట్ గా ప్రతి ట్రాక్టర్ కి మోడల్ బట్టి ఫార్టీ థౌసండ్ దాకా సేవింగ్స్ ఉంటుంది ఫార్మర్స్ కి. Transport vehicles spares and accessories కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి. సో ప్రతి ఐటమ్ కి డిఫరెన్స్ బట్టి త్రీ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు మనకి ఇప్పుడు సేవింగ్స్ ఉంటుంది. అలాగే freight passenger services, vehicle rentals twelve percent నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా సేవింగ్స్ ఉంటుంది ప్రిడిక్షన్ ప్రకారం. Third party insurance for goods goods carriages కి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ గా మనకి జీఎస్టీ తగ్గినాయి కాబట్టి యూజర్స్ కి ప్రీమియం లో థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి thousand five hundred five hundred plus ten thousand వరకు కూడా లాభం ఉంటుంది. సో ఇట్లా ఈ రోజు ఈ థీమ్ ప్రకారం మనం రేట్ కంపారిజన్ కూడా చేస్తున్నాము. సో కొన్ని బస్సెస్ లో చూసుకుంటే మనకు సిక్స్టీ థౌసండ్ నుంచి టూ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా బస్సు మోడల్ బట్టి మనకు ఈసారి యూజర్స్ కి చాలా సేవింగ్స్ ఉంటుంది కొత్త జీఎస్టీలో. సో ఓవరాల్ గా third party insurance twelve percent, five percent and twenty eight percent నుంచి ఎయిటీన్ పర్సెంట్ కొన్ని ఐటమ్లు వచ్చినాయి కాబట్టి మనకు గూడ్స్ ట్రాన్స్పోర్టేషన్స్, ఫ్రైట్ చార్జెస్ అన్నిట్లో కూడా రేటు తగ్గుతుంది కాబట్టి యూజర్స్ కి అందువల్ల చాలా సేవింగ్స్ వస్తుంది. సో దీనిపైన అవగాహన కల్పించడానికి మనకు డిటిసి డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ఓరియంటేషన్ ఇచ్చాము. అది కాకుండా పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించాలి కాబట్టి ఇవాళ అంద యూజర్స్ తోటి మనం ట్రాలీ కూడా ర్యాలీ కూడా చేస్తాం.